హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి డే రొటీన్ అండి. అంటే మార్నింగ్ నుండి నైట్ వరకు నేనైతే ఏం చేశానో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ లేవంగానే టీ అయితే రెడీ చేసేసాను. నెక్స్ట్ పిల్లలకి లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇవాళ లంచ్ కోసం కర్డ్ రైస్ అయితే పెట్టేశాను. మా పిల్లలకి కర్డ్ రైస్ అంటే చాలా ఇష్టం అండి. వీక్లో ఒక 2 డేస్ అయినా కర్డ్ రైస్ అయితే పెట్టేస్తాను అనమాట. నాకు కూడా చాలా ఇష్టం కర్డ్ రైస్ అంటే. ఇంకా స్నాక్స్కి స్వీట్ కార్న్ అయితే పెట్టేశాను. పెద్దమ్మాయి అయితే పెట్టుకుంది కానీ స్నాక్స్ స్వీట్ కార్న్గా. ఇంకా చిన్న పాప అయితే వద్దనేసిందండి. ఇంకా ఎందుకంటే వాళ్ళ డాడీ ఏదో బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చారు స్నాక్స్ కోసం. సో తను ఆ బిస్కెట్ ప్యాకెట్ అయితే బ్యాగ్లో పెట్టేసుకుందనమాట. సో తనకైతే స్నాక్స్ పెట్టలేదు. ఇంకా ఫైనల్లీ ఇక్కడ లంచ్ బ్యాగ్స్ అయితే రెడీ చేసేసాను. ఏంటోనండి పిల్లలకైతే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడం చాలా కష్టంగా ఉంది. వాళ్ళకి అస్సలు తిననంటున్నారు. అందుకే నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే తనిగా ప్రిపేర్ చేయనండి వాళ్ళకి. ఇంకా లంచ్కి ఏం పెట్టేస్తానో బ్రేక్ఫాస్ట్గా కూడా అదే తినిపించి అయితే పంపించేస్తాను. ఇంకా లంచ్ బ్యాగ్స్ అయితే రెడీ చేసేసాను. పిల్లలు కూడా బయలుదేరేశారు. అంటే వాళ్ళు డైలీ నాకైతే ముద్దు పెట్టేసి వెళ్తారండి. సో మర్చిపోయారు టైం అయిపోయిందని, ఇంకా దిగేశారు. ఇంకా మళ్ళీ దిగిన తర్వాత మళ్ళీ వచ్చి ముద్దయితే పెట్టేసి వెళ్ళారనమాట. సో డైలీ పెడతారండి, ఒక్కరోజు కూడా మిస్ కారు. సో పిల్లలైతే స్కూల్కి బయలుదేరేశారు. ఇంకా పిల్లలు వెళ్ళిన వెంటనే మా కోసం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేస్తున్నానండి. ఇవాళ బ్రేక్ఫాస్ట్ అప్పం అంటారు కదా, సో అప్పము ఇంకా కొబ్బరి పాలు అయితే రెడీ చేసేస్తున్నాను. ఎప్పుడు ఇంకా దోశ చట్నీయే కదా అన్నట్టుగా ఇవాళ కొబ్బరి పాలు అయితే రెడీ చేద్దామని రెడీ చేస్తున్నానండి. నేను ముందు వ్లాగ్స్లో కూడా ఏం పెట్టలేదనుకుంటా. ఇంకా వ్లాగ్స్ తీయడం స్టార్ట్ చేసిన తర్వాత ఈ రెసిపీ నేను ఫస్ట్ టైం మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇంకా కొబ్బరి పాలకి ఆపానికి కావాల్సిన ఐటమ్స్ అయితే రెడీ చేసేసుకున్నాను. సో ముందు పిండి అయితే కలిపి పెట్టేశానండి. ఇంకా పిండి కలిపిన వెంటనే కొబ్బరి పాలకి మెయిన్గా కొబ్బరి కావాలి కదా, సో కొబ్బరి అయితే సన్నగా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా కొబ్బరి కొంచెం ఎక్కువగానే ఉండింది ఇంట్లో. ఇంకా పండగకి కొట్టిన కొబ్బరికాయ, ఇంకా ముందుగానే ఒక కొబ్బరికాయ ఉండింది. సో ఎలాగో కొబ్బరి కూడా ఉంది కదా అన్నట్టుగా కొబ్బరి పాలు అయితే పెడదాం అనుకున్నాను ఇవాళ. అసలు చాలా హెల్దీ అండి కొబ్బరి పాలు. మనకి కడుపులో ఎటువంటి పుండ్లు అలాంటివి ఏదన్నా ఉన్నా కూడా మంచిగా అయిపోతుంది అనమాట. సో ఇంకా కొబ్బరిని ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకొని ఇంకా మిక్సీలో అయితే ఇంకా వీడియోలో చూపించినట్టుగా పేస్ట్ చేసేసుకొని ఇంకా పాలు తీసేసుకోవాలండి ఒక ఫిల్టర్ పెట్టి ఇలా. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే ఇలా ఫస్ట్ టైం పాలు తీసేస్తారు కదా, ఇలా తీసిన పాలు కొంచెం థిక్‌గా, టేస్టీగా ఉంటాయి. ఒక ఇద్దరు ముగ్గురు తినే వాళ్ళకైతే ఆ క్వాంటిటీ సరిపోతుంది. కానీ ఒక 5 ఆర్ 6 మెంబర్స్ తినేవాళ్ళు 2 టైమ్స్ పాలు కంపల్సరీ తీయాలి. నేనైతే 2 టైమ్స్ అయితే పాలు తీసేస్తానండి. అంటే 2 టైమ్స్ పాలు తీయడం ఏంటనుకుంటున్నారా? ఏం లేదండి. ఫస్ట్ టైం ఇలా మనం ఫిల్టర్ చేసుకుంటాం కదా! తర్వాత అదే కొబ్బరిని మళ్ళీ మిక్సీలో వేసి ఇంకా సెకండ్ టైం కూడా వాటర్ పోసి మళ్ళీ పాలు తీయడమే. ఇంకా సెకండ్ టైం పాలు తీయడము. సో, నేనైతే 2 టైమ్స్ అయితే పాలు తీసేస్తానండి. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే ఫస్ట్ టైం పాలు తీసేసిన తర్వాత ఆ కొబ్బరి ఏం చేస్తారంటే ఆ కొబ్బరిని ఈ మన వెజిటేబుల్స్ కర్రీసు తాలింపులు ఉంటాయి కదా, అందులో అయితే వేసుకుంటారు. అదైతే నాకు ఇష్టం ఉండదండి. సో, నేను 2 టైమ్స్ పాలు తీసేసి ఇంకా కొబ్బరిని పడేసేస్తాను. ఇంకా ఈ విధంగా కొబ్బరి పాలైతే తీసేసుకున్న తర్వాత మనకు ఎంత స్వీట్ కావాలో, ఎంత స్వీట్ తింటారో దానికి తగినట్టుగా షుగర్ అయితే వేసేసుకోవాలి. ఇంకా షుగర్‌తో పాటు ఏలక్కాయ కూడా వేసుకోవాలి. ఇంకా సమయానికి నా దగ్గర ఏలక్కాయ లేదు, చూసుకోలేదు. సో, ఓన్లీ షుగర్ అయితే వేసి పాలైతే రెడీ చేసేసాను. ఇంకా పాలైతే రెడీ చేసేసాను కానీ ఇంకా కంప్లీట్ అయ్యేసరికి ఆ ప్లేస్ చూసారా? హ్యాండ్‌లో కొబ్బరే, ఇంకా ఆ ప్లేస్ అంతా కొబ్బరి పాలనమాట. ఏం చేద్దామండి, ఇంకా టేస్ట్‌గా తినాలంటే తప్పదు కదా! తర్వాత క్లీన్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో, ఈ విధంగా అయిపోయిందనమాట ఆ ప్లేస్ అంతా. తర్వాత ఇంకా అందరూ బ్రేక్‌ఫాస్ట్ అయితే తినేసారు. ఇంకా నేనే లాస్ట్‌లో తిన్నాను. సో, ఉన్న పాలు మొత్తం పోసేసుకున్నాననమాట. టేస్ట్ అయితే అసలు చాలా అంటే చాలా బావుంటుందండి. మా పిల్లలకి, నాకు అందరికీ ఫేవరెటే అనమాట. అప్పము ఇంకా కొబ్బరి పాలు. సో, అప్పానికి కూడా ఇంకొక ప్యాన్ ఉంది కానీ నేను ఇంకా మళ్ళీ ఎందుకు ఆ ప్యాన్, ఇంకా మామూలు మన దోస ప్యాన్‌లో కూడా సాఫ్ట్‌గానే వస్తాయి కదా అన్నట్టుగా అందులోనే పోసుకొని తినేసాననమాట. ఇంకా బ్రేక్‌ఫాస్ట్ అయిన వెంటనే కొంచెం బయట వర్క్ అయితే ఉన్నిందండి. సో, ఆ వర్క్ అయితే కంప్లీట్ చేసుకొద్దామని అయితే వెళ్తున్నాను. ఇంకా చెవు కొంచెం నొప్పిగా ఉందని ఇయర్ రింగ్స్ అయితే తీసేసాను. మళ్ళీ వేసుకోలేదండి. ఇప్పుడు నాకు వీడియో చూస్తుంటే తెలుస్తోంది. సో, ఇంకా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాక ఇంకా వచ్చే దారిలో అక్కడ ఒక షాప్ అయితే ఉందండి. నేనైతే కంపల్సరీ అటు సైడ్ వెళ్ళినప్పుడు ఆ బటర్ మిల్క్ అయితే తాగుతాను. జస్ట్ 12 రూపీసే, ఇంత పెద్ద గ్లాస్ అయితే ఇచ్చేస్తారు. ఇంకా తాగలేక తాగుతాననమాట నేను. ఏంటోనండి మరి సమ్మర్‌లా ఉందసలు. ఇంకా మనం తాగకూడదనుకున్నా ఆ క్రేవింగ్స్ అనేటివి వచ్చేస్తున్నాయనమాట. ఏదన్నా కూల్‌గా తాగాలి అన్నట్టుగా. మోస్ట్‌లీ నేనైతే బటర్ మిల్కే తాగుతాను. ఈ జ్యూసెస్సు అలాంటివన్నీ తాగననమాట. సో, ఆ షాప్‌లో అయితే కంపల్సరీ తాగుతాను. సో, తాగేసి ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోతుంటే ఇంకా కొంచెం దూరంలో ఇక క్లిప్స్ బండి ఉంటుంది కదండీ! ఆ బండయితే కనబడింది. నేనైతే ఎంత కంట్రోల్ చేస్తానండి అసలు అక్కడికెళ్ళకూడదని. ఆ బండిలో చేయి పెట్టామంటే కంపల్సరీ 100 రూపీస్ అయితే అయిపోతుంది. కానీ ఏం చేద్దాం, చూడంగానే ఇంకా ఏదో ఒకటి యూజ్ అయ్యేది ఉంటుంది కదా! సరే వెళ్ళి తీద్దాం అన్నట్టుగా వెళ్తాననమాట. ఇంకా మా పిల్లలకి ఎన్ని తీసినా సరిపోవండి అసలు, మరి ఎక్కడ దారిపోతాయో అవి. ఇంకా నేనైతే ఒక బాత్ స్క్రబ్బర్, ఇంకా దువ్వెనలండి. అసలు దువ్వెనలే దొరకవు మా ఇంట్లో అయితే, అసలు ఎక్కడ పోతాయో మరి. ఎన్ని దువ్వెనలు తీస్తానంటే అన్ని తీస్తాను. ఇంకా దువ్వెనలు, ఇంకా నా కోసం 2 రబ్బర్ బ్యాండ్లు అయితే తీసుకున్నానండి. ఇంకా ఇదొకటి, ఇంకా బడ్స్, ఇంకా హెయిర్ పిన్స్, ఒక క్లిప్ అయితే తీసేసుకున్నాను. జస్ట్ ఇవేనండి తీసాను. ఇక్కడికే 80 రూపీస్ అయిపోయిందనమాట. అసలు తీయకూడదు అనుకుంటాను కానీ అదేంటో మరీ తీయాలనిపిస్తుంది నాకు. ఇంకా అంతే కదండి ఆడపిల్లలు ఉంటే. నెక్స్ట్ ఇంకా బయటకు వెళ్ళేసి వచ్చేసిన తర్వాత కొంచెం టైం అయిపోయింది. సో హడావిడిగా లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. సో షూటింగ్ ప్రాసెస్ ఏమీ షూట్ చేయలేదండి, వీడియో తీయలేదు. ఇంకా ఇవాళ లంచ్ కోసం అయితే రైస్, రసం, ఇంకా వంకాయ మునక్కాయ గ్రేవీ, వడియాలు అయితే వేయించేసాను. ఈ వడియాలు అయితే మా మమ్మీ పంపించిందండి. అంటే మా మమ్మీ 2 మంత్స్ బ్యాక్, అంటే ఎప్పుడు సమ్మర్లో పెడతారనమాట. సో నాకు ఇస్తారు. నేనైతే ఇంకొక డబ్బాలో వేసి ఎక్కడో పెట్టేశాను. ఇంకా ఏదో క్లీన్ చేస్తుంటే ఇంకా ఆ డబ్బా అయితే బయటపడింది అనమాట. ఇప్పుడు కూడా 2 మంత్స్ అవుతున్నాను. అసలు ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే అంత క్రిస్పీగా ఉన్నాయి. ఇంకా ఇంట్లో చేశారు కదా, సో తొందరగా పాడవన్నమాట. సో ఇంకా లంచ్ చేసేసాను. ఇంకా నేనైతే ఏం తిన్నానంటే, ఇంకా పొద్దున పిల్లలకి కర్డ్ రైస్ అయితే ప్రిపేర్ చేశాను కదండి. సో ఆ కర్డ్ రైస్ అయితే కొంచెం ఉన్నింది. ఇంకా అందులోనే ఈ వంకాయ మునక్కాయ గ్రేవీ ఉంటుంది కదా, అది వేసుకొని తినేసాను. కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి అసలు. ఇంకా నా లంచ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ పిల్లలైతే వచ్చేసారు. ఇంకా వాళ్ళకి కావాల్సిన అన్నీ అరేంజ్ చేసి పెట్టేసిన తర్వాత ఇంకా ఏదన్నా ఎక్స్ట్రా వర్క్స్ ఉంటే చేసుకుంటాను. సో టీ పొడి అయితే అయిపోయిందండి. ఇంకా టీ పొడి అయితే తీసుకొచ్చేసాను. మేమైతే ఎప్పుడు లూస్లోనే తీసుకుంటామన్నమాట టీ పొడి. ఇంకా తీసుకొచ్చేసి ఇందులో ఈ మన చుక్కు ఉంటుంది, సారీ తమిళ్లో చెప్తున్నాను. ఇంకా చుక్కు అంటే మన సొంటి, సొంటి ఇలాచీ పౌడర్ ఉంటుంది కదండి, అది అయితే ఆ టీ పౌడర్లో కలిపేసుకుంటాను అనమాట. ఈ ప్రాసెస్ మొత్తం ముందు వీడియోలో ఉంది, వ్లాగ్స్లో ఉంది, వెళ్ళి చెక్ చేసేయండి. నెక్స్ట్ ఈ పౌడర్ వేసి కలిపేసుకుని ఇలా డబ్బాలు అయితే స్టోర్ చేసేసుకుంటానండి. అంటే టీ తాగడం అన్హెల్దీ అంటారు కదా, ఆ అన్హెల్దీని కూడా ఒక హెల్దీగా మార్చుకోవాలంటే ఇదే అనమాట. మన సొంటి ఇంకా యాలక్కాయ రెండు హెల్దీనే అండి. మన డైజెషన్కి కూడా బాగుంటుంది, ప్లస్ స్మెల్ టేస్ట్ కూడా అదిరిపోతుంది. టీ లవర్స్ అంటే చాలా ఇష్టపడతారు, ఒకసారి ట్రై చేయండి. ఇంకా కొంచెం మనం డైలీ యూస్కి కొంచెం డబ్బాలో వేసి పెట్టేసుకొని ఇంకా ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఆ టీ పౌడర్ని అయితే ఇలా ఇంకొక డబ్బాలో స్టోర్ చేసి అయితే పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా అందులో ఖాళీ అవ్వంగానే ఇందులో నుంచి అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను అనమాట. సో ఇంకా ఈ పని అయితే అయిపోయింది. ఇంకా నైట్ డిన్నర్ కోసం అయితే పూరి అయితే ప్రిపేర్ చేసేసానండి. ఇంకా సైడ్ డిష్ ఏం చెయ్యలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా పూరి అయితే రెడీ చేసి పెట్టేసేయి, ఇంకా వడగరి అనేసి ఇక్కడ ఒక హోటల్లో అమ్ముతారు, చాలా బాగుంటుందండి, అదైతే తీసుకొచ్చేస్తానన్నారు. సో పూరి అయితే రెడీ చేసి పెట్టేశాను. ఇంకా వడగరి తీసుకురాగానే పెట్టుకొని తినేయడమే అనమాట. ఇంకా డిన్నర్ ఫినిష్ అయిపోయి కిచెన్ అంతా క్లీన్ చేసేసి పడుకోవడానికైతే వెళ్ళిపోయాను. ఇంకా ఇవాళ ఇలా డే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇదే ఇవాళ వీడియో. నా డే రొటీన్ మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Video ఎలా అనిపించిందని మర్చిపోకుండా కామెంట్ అయితే చేసేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.